రాజధానిగా చేసుకుని కామరూప మహాసామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు రవివర్మ ఒకనాడు అంతరిక్షంలో జరిగిన విస్ఫోటనం వల్ల ఒక గ్రహశకలం మహారాజు అంతఃపురానికి కొంచెం దూరంలో ఉన్న సరస్సు ఒడ్డున పడింది రాజు సైనికులు ప్రజలు అక్కడికి వెళ్లి చూసి ఆశ్చర్యపోయారు ఆ గ్రహశకలం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపంలో ఉంది సాక్షాత్తు ఆ భగవంతుడే తమ రాజ్యానికి విచ్చేశాడని అందరూ ఆనందించారు స్వతహాగా భక్తుడైన రవివర్మ ఆ కాలంలో యావత్ భారతావనిలోనే ప్రముఖ శిల్పి అయిన గణపతి స్థపతికి ఆలయ నిర్మాణ బాధ్యతలు అప్పగించాడు ఆలయ నిర్మాణం అద్భుతంగా జరిగింది అచిర కాలంలోనే ఆ ఆలయం చుట్టూ ఒక ఊరు వెలిసింది ఆ ఊరి పేరే సుబ్రహ్మణ్యపురం ఈ పూర్ణ కలశం జాగ్రత్తగా శివానంద తీర్థులు వారికి అందజేయమ్మాండి ఊళ్ళోకి స్వామిజీ ఎందుకు వచ్చారా నువ్వు ఊళ్ళో లేవుగా నీకు తెలియదుగా రెండు రోజుల క్రితం దోషం జరిగిపోయిందిరా స్వామి స్వామికి అభిషేకం చేస్తున్నాను అభిషేకం జరిగితే అరిష్టం కదరా అయినా ఊరి దేవాలయం మంచి చెడు చూసే గోపాలంగాడు అలా చేశాడా అందుకే స్వామీజీని పిలిపించారా ప్రాయశ్చిత్తం కోసం ఆందోళన చంద్రకు జరిగింది నా దృష్టికి గోచరించింది భగవంతుడు తండ్రి లాంటివాడు దోషం జరిగినప్పుడు దండిస్తాడు అది దారిలో పెట్టేందుకే తప్ప ద్వేషంతో కాదు భయపడకుండా మీ కార్యాన్ని నెరవేర్చండి ఏ ప్రమాదం జరగదు ఆ భగవంతుడు ఈ ఊరికి రక్షణగా ఒక సిద్ధం చేసే ఉంచాడు ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం దీంతో ఇక నేనేం చేస్తున్నా బా ఇవి దాగిపోతే ఏమండి సుబ్రహ్మణ్యపురం వెళ్ళాలి నేను కూడా అటే ఎక్కండి రేయ్ బండి బాగు చెయ్యించుకుని గుడి దగ్గరకి వచ్చేయి నేను బండి బాగు రావాలా ఇక్కడ మెకానిక్ ఎవరు దొరుకుతా వెళ్ళిపోతా రే పా ఆలయంలో సమస్త శాంతులు జరిపించండి సుబ్రహ్మణ్య స్వామి రానున్నది కఠిన కాలంగా కనిపిస్తోంది వర్మ అయినా సరే ధైర్యంగా ఉండు ఇప్పుడు చూడండి ఆ స్వామీజీది దుస్సకనం అని చెప్పి పూజలు యాగాలు హోమాలు చేయించుకోమంటాడు రెండు వేల సంవత్సరాలు గుడండి ఇది పగుళ్ళు రావా వంద రూపాయలు పెట్టి సిమెంట్ తో ఇప్పుడు ఈ స్వామీజీ ఎంత బిల్లేస్తాడు సుబ్రహ్మణ్యపుర గ్రామ ప్రజలకు విజ్ఞప్తి మొదలవ్వబోతున్నాయి ఆనందంగా ఉన్నారా మీరు ఆనందంగా ఉన్నారా ఏమైందండి ఈ రోజు మీకు మేము ఎప్పుడూ ఆనందంగానే ఉన్నాం చాలా లేట్ అయింది పదండి స్వామి కరుణించాడు నా స్వామి కరుణించాడు నేను వెళ్ళిపోతున్నా స్వామి కరుణించాడు నేను వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా ఇంతే ఇంపార్టెంట్ వర్క్ ఉన్నప్పుడు లేట్ గుడ్ మార్నింగ్ డాక్టర్ మార్నింగ్ వెల్కమ్ థ్యాంక్ ప్లీజ్ ఐ వుడ్ లైక్ యూ టు మీట్ కార్తిక్ కార్తిక్ డాక్టర్ స్కంద ఇండియాలోనే నంబర్ వన్ న్యూరాలజిస్ట్ ఈయన చాలా హేతుబద్ధంగా ఏన్షియంట్ టెంపుల్స్ మీద రిసర్చ్ చేశాడు ఈజ్ రియల్ స్కాలర్ గుడ్ కార్తిక్ ఇట్స్ సో స్ట్రేంజ్ కార్తిక్ అన్న స్కంద అన్న సుబ్రహ్మణ్య స్వామి కదా మన ఇద్దరి పేర్లు ఒకటే ఇద్దరి ఇంట్రెస్ట్ కూడా ఒకటే ఎస్ ఇప్పుడు నీ ప్రెసెంటేషన్ మీద ఆసక్తి పెరిగింది ఆల్ ది బెస్ట్ సర్ నో స్టార్ట్ పవర్ఫుల్ అండ్ ఏన్షియన్ టెంపుల్స్ ఇన్ ఇండియా మన భారతదేశంలో ఎన్నో ప్రాచీన దేవాలయాలు ఎన్నో వేల సంవత్సరాల నుంచి చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి ఈ దేవాలయాల చుట్టూ ఎన్నో అద్భుతాలు మహిమలు కథలు ప్రచారంలో ఉన్నాయి అసలు ఈ మహిమలు నిజమేనా వీటి ఉంది దైవశక్త లేక మానవ మేధస్స ఇది కనుక్కోటానికే నేను ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను ఈ ప్రాజెక్ట్లో నేను విజిట్ చేసింది ఫస్ట్ పూరి జగన్నాథ్ దేవాలయం ఈ గుడి మీద పక్షులు ఎప్పుడూ అస్సలు ఎగరవు అంతేకాదు మనం ఈ దేవాలయం బయట నుంచుంటే మనకి వినిపించే సముద్ర ఘోష లోపల అడుగు పెట్టగానే అస్సలు వినపడు ఈ ప్రాజెక్ట్లో నన్ను ఎక్కువ ఆకర్షించింది సుబ్రహ్మణ్యపురం ఈ ఊర్లో ఉన్న అతి ప్రాచీన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఇది మీరు చూస్తే ఈ గుడికి మూడు వైపులా నీరు ఒకవైపు ఊరు ఉన్నాయి ఈ టెంపుల్ గురించి నేను కూడా విన్నాను సార్ ఈ ఆలయంలో ముఖ్య విశేషం ఏంటంటే మూల విరాట్టుకి అభిషేకం నిషేధం అభిషేకం చేయకూడదా ఎస్ సార్ ఇలాంటి నియమం ఏ టెంపుల్లోనూ వినలేదే స్ట్రేంజ్ అయినా ఒక ఆస్ట్రాయిడ్ అదే ఒక గ్రహ దేవుని విగ్రహ రూపంలో నేల మీద రావటం అన్న కార్తీక్ డూ యూ బిలీవ్ దిస్ అకార్డింగ్ టు ది రికార్డెడ్ ఎవిడెన్స్ వి హావ్ టు సర్ అక్కడ ఉన్న స్థల పురాణం ప్రకారం అదే జరిగింది ఈ దేవాలయంలో ఏమైనా అద్భుతాలు జరిగాయా కార్తిక్ ఆలయ నిర్మాణ సమయంలో ఒకటి జరిగింది సార్ అస్లాం ఖాన్ అనే తురుష్క రాజు సుబ్రహ్మణ్యపురం పైన యుద్ధాన్ని ప్రకటించి వేల మంది సైన్యంతో కోట బయట మఖం వేశాడు ఏం చేయాలో పాలుపోని రాజు రవివర్మ ఆ సుబ్రహ్మణ్య స్వామి పైన భారం వేసి యుద్ధానికి సిద్ధపడ్డాడు కానీ ఆ రాత్రి ఒక గొప్ప అద్భుతం జరిగింది అస్లాం ఖాన్ అతని ప్రధాన అనుచర గణం రక్తం కక్కుకుని చనిపోయారు అతని సైన్యం భయంతో చల్లా చెదురు అయిపోయారు అస్లాం ఖాన్ని అంతం చేసింది స్వయంగా సుబ్రహ్మణ్య స్వామియే అని జనాలు చెప్పుకున్నారు ఆ విజయాన్ని స్థుతిస్తూ రవివర్మ సుబ్రహ్మణ్య విజయం కావ్యాన్ని రచించి స్వామికి అంకితం చేశాడు అది ఇప్పటికీ ఆ ఆలయంలో భద్రపరిచి ఉంది ఇంట్రెస్టింగ్ ఈ దేవాలయాలన్నీ చూశాక ఏం తెలియదు కార్తీక్

సెమినార్ లో ఉన్న కార్తిక్ ని డిస్టర్బ్ చేస్తామేంటి అది కదా సార్ సార్ ప్లీజ్ స్టాప్ ఇట్ మళ్ళీ సెమినార్ అయ్యాక చూసుకోండి కార్తిక్ యూ ప్లీజ్ ఇట్స్ ఓకే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఫస్ట్ ఏం చూస్తున్నావురా అరే బాబీ అన్నా గురించి అరకునా నీకు అన్నాను పెళ్లి చేసుకో నీ ఫ్యూచర్ బేఫికర్ ఉంటుంది ఏం రా నవ్వుతున్నావు నేను మజాగ్గా వస్తున్నానా ఏం లేదన్నా మార్ట్ ఫీచర్ ఏం ఎంఫెక్ట్ లేదు మీ ఫీచర్కే ఎందుకో డౌట్ పడుతుంది ఏమన్నా వీడు మన్కి దమ్కి ఇస్తున్నాడు అరే కాన్ బైని గుంజరా అని ఒకటి ఏరి ఏ వీడనా మీ హూరో అమ్మా నమస్తే ఏంటా షేక్ ఆడిస్తావరా షేక్ మమ్మీ చిన్నప్పటి నుంచి మిల్క్ షేక్ తాగటం నేర్పావు గానీ షేక్ ఆడటం నేర్పావా టైం అంత అయినదిరా ఊరుగా టైం ఆడడానికి ఎంతరం వచ్చావు నువ్వు టైం ఒకటి ఉంది ఈ టైంలో నువ్వు వేడ ఉండాలిరా నువ్వు వేడ ఉండాలి అట్టే బాస్కా కాలేజీ పోకుండా పంచాయతీకి వస్తారా పంచాయతీలో చదువు లేదు సంధి లేదు సంపద లేదు చెప్తాను నడరా నడరా ఇంత లెంత్ ఉన్నాడు

ఎమర్జెన్సీ అంటానా ఎమర్జెన్సీ అంటారా ఇప్పుడు ఇప్పుడు చాలా అర్జెంట్ అన్నా అరే ఐదు నిమిషాల్లో ఫైటింగ్ అయిపోతారా భయ అన్నా వదిన జాగ్రత్త అరే రెండు నిమిషాలు అరే ఒక్క నిమిషం రా భయ పొండ్రి భయ పొండ్ర అయ్యా ఇట్లా కాదు అవి చేతిలో పాపడాలా గట్లిస్తున్నాయి రా నేను సూత్తేనే ఎరుకైతంది నువ్వు దేవుని నమ్ముతావని గివేం పనులరా యాదుంచుకో యాద్గిరి గీళ్ల జోలికే కాదు ఇంకెవ్వరి జోలికైనా వెళ్ళినా ఈపు సాఫ్ చేసి ఒక్కలు చూర చూర చేస్తాను సమజైందా heh <laughs>